మన శ్రీ గాయత్రి farmer YouTube channel స్వాగతం. మనం ఇప్పుడు ఇది పొలం పెట్టేసి 45 రోజులు కావస్తుందండి. 35 నుంచి 45 రోజుల మధ్యలో కంపల్సరీగా మొగి పురుగు, పచ్చ పురుగు, రబ్బర్ పురుగు అనేవి వస్తాయి. దాంతోపాటుగా ఇప్పుడు ఉన్నటువంటి మంచు వాతావరణం వల్ల ఎక్కువ చూసినట్టయితే అగ్గి తెగులు సమస్య కూడా వచ్చిందండి. చూడండి, ఇక్కడ చూసినట్టయితే ఇగో ఇది చూసినట్టయితే ఇట్లా ఉంటదండి అగ్గి తెగులు అనేది. ఇగో ఈ విధంగా మచ్చలు మచ్చలు మంచిగా పండాకు మారి అక్కడక్కడ మచ్చలు మచ్చలు అనేది ఉంటదండి. ఈ అగ్గి తెగులు నివారణ, అదేవిధంగా మొగి పురుగు నివారణ, నెక్స్ట్ పచ్చ పురుగు నివారణ ఏ విధంగా చేసుకోవాలి ఏంటి అనే విషయాన్ని గురించి తెలియజేస్తాను. మన శ్రీ గాయత్రి farmer YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన విషయాన్ని 10 మందికి తెలియజేయండి. మనది లక్ష్యం ఒకటే, తక్కువ పెట్టుబడితోనే ఎక్కువ దిగుబడి ఏ విధంగా సంపాదించుకోవాలనేదే ముఖ్య లక్ష్యము. దాంట్లో వచ్చేసి మనం ఇప్పుడు మొగి పురుగు నివారణ కోసం వాడుకోవాల్సింది ఏంటంటే కార్టాప్ హైడ్రోక్లోరైడ్ 50 SP అనే మందును వాడుకోవాలండి. ఇది వాడుకున్నట్టయితే మనకు మొగి పురుగు నివారణ అనేది జరుగుతుంది. అంటే మొగి పురుగుని కొంతమంది కాండం తొలుచు పురుగు అని కూడా అంటారు. అది కాబట్టి ప్రతి రైతు సోదరులు కూడా గమనించుకోవాలి. మీకు క్లియర్గా కూడా తెలియజేస్తాను. మనం ఏంటంటే గొట్టం లాగా వస్తుంది కదా, గొట్టం వచ్చేది కూడా మొగి పురుగు వల్లనే అన్నమాట. నెక్స్ట్ ఏంటంటే మనకు పచ్చ పురుగు అనేది ఉంటది. ఈ మధ్యన అది రబ్బర్ తాగినట్టుగా తాగుతుంది ఆ పచ్చ పురుగు అనేది. దానికి కంట్రోల్ చేసుకోవడానికి ఏం చేయాలంటే క్లోరో అనేది కూడా దీంట్లో కలిపి వాడుకోవచ్చండి. ఎకరానికి పావు కేజీ కార్టాపు, పావు లీటరు క్లోరో కలిపి వాడినట్టయితే మీకు పచ్చ పురుగు పోతుంది, నెక్స్ట్ మొగి పురుగు పోతుందండి. రెండు విధాలుగా పనిచేస్తాయి ఈ రెండు మందులు కూడా. దీనికి ఇన్సెక్టిసైడ్ అంటాము. దాంతోపాటు ఈ తెగులు నివారణ చేసుకోవడానికి మనకు మీకు అందుబాటులో ఉంటే సాపు అనేది వాడుకోవచ్చు, లేదు అంటే మనకు మెర్జర్ అయినా వాడుకోవచ్చు, లేకపోతే మనకు నాగార్జున కంపెనీ వాళ్ళది సివిక్ అయినా వాడుకోవచ్చు, డవ్ వాళ్ళది భీమ్ అయినా వాడుకోవచ్చు అండి, లేకపోతే అవతార్ అయినా వాడుకోవచ్చు. ఏంటంటే మీ ఏరియాలను బట్టి మీకు ఏదైతే అందుబాటులో ఉంటుందో దాన్ని వాడుకున్నట్టయితే మనకు దీన్ని మనం కంట్రోల్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. దాంతోపాటుకు మనకు పచ్చదెంపు రావాలి, వేరు వ్యవస్థ డెవలప్ కావాలి, అన్ని విధాలుగా బెటర్గా ఉండడానికి మన న్యూట్రియన్స్ అనేది కంపల్సరీగా వాడుకోవాలండి. మనం వాడుకునేటువంటి న్యూట్రియన్స్ వచ్చేసి న్యూరైజ్ అండి. ఇది ఈ న్యూరైజ్ వాడుకున్నట్టయితే దీంట్లో అన్ని రకాల న్యూట్రియన్స్ ఉంటాయి. దానివల్ల మనకు మొక్క అనేది ఎదుగుదల ఉంటుంది, అన్ని విధాలుగా బెటర్గా ఉంటుంది. మీకు బయోవిటా కానీ లేకపోతే ప్యాంటాక్ కానీ మీకు ఏది అవైలబుల్ ఉంటే దాన్ని న్యూట్రియన్స్ వాడుకోవచ్చు. కంపల్సరీ ఇదే వాడుకోవాలి అదే వాడుకోవాలి అనేది ఏం లేదు. మనం ఎప్పుడు వాడినా కానీ మూడు తీర్లు మాత్రం కంపల్సరీ వాడాలి. ఏంటంటే ఒకటి ఇన్సెక్టిసైడ్, ఒకటి ఫంగిసైడ్, ఇంకోటి న్యూట్రియన్స్. ఈ మూడు రకాలుగా వాడుకున్నట్టయితే మనకి ఈ వరి పొలం అనేది బెటర్గా ఉంటది, అన్ని విధాలుగా కూడా కంట్రోల్ అవుతుంది. నెక్స్ట్ మందు కొట్టేటప్పుడు కూడా కంపల్సరీ రైతులు ఎక్కువ తక్కువ వాటర్ పోసి చేయొద్దండి. ఎకరానికి 120 లీటర్ల వాటర్ మాత్రమే వాడుకున్నట్టయితే బెటర్గా ఉంటది. దాన్ని దృష్టిలో పెట్టుకొని వాడుకోవాలి.
ఏదైనా ఎకరానికి పావు కేజీ అండి. ఇది పౌడర్ అయితే, లిక్విడ్ అయితే పావు లీటరు. దాన్ని దృష్టిలో పెట్టుకొని వాడుకున్నట్టయితే బెస్ట్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ప్రతి రైతు సోదరులు కూడా గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే, మంచున్న టైంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా మందు స్ప్రే చేయొద్దండి. మంచు పోయిన తర్వాత స్ప్రే చేయాలి. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మంచు అనేది ఎక్కువగా ఉంది కాబట్టి మంచు పోయిన తర్వాత కొట్టుకోండి, బెస్ట్గా ఉంటుంది. ఉదయము 9:30, 10 తర్వాత సాయంత్రము 3:30, 4 నుంచి కొట్టండి. కానీ మిట్ట మధ్యాహ్నం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కొట్టకూడదండి. ప్రతి రైతు సోదరులు కూడా దీన్ని గమనించుకోవాలి. మన యొక్క ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రైతు.